మిత్రులందరికీ స్వాగతం. నిన్న శుక్రవారం కదా, చక్కగా తెల్లవారుజామున ఐదు గంటలకే లేచి నెమ్మదిగా తయారయ్యి మా మిత్రులందరితో కలిసి నేను రెండు దేవస్థానాలకు వెళ్ళాను. ఈరోజు ఆ రెండు దేవస్థానాల గురించి మీకు పరిచయం చేస్తాను, ఒకసారి చూసేయండి మరి. ఇదిగో ఇక్కడ బోలెడన్ని గాజులను ప్రత్యేకంగా చూపిస్తున్నాను. ఈ గాజుల కథ మళ్ళా చెప్తాను. ఇప్పుడు గుడి పరిసరాలన్నీ కూడా చూసేయండి మరి. శ్రీ గోదా సమేత మన్నార్ రంగనాయక స్వామి దేవస్థానం అండి ఇది. ఎదులాబాద్ గ్రామం, ఘటకేసర్ మండలం, మేడ్చల్ జిల్లాలో ఉంది. ఇక్కడ ముఖ్యంగా కూడా ధనుర్మాస మహోత్సవం చాలా బాగా జరుగుతుంది. ఇది పదహారవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నుండి పదహైదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు బుధవారం వరకు జరుగుతాయి. ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు తిరుప్పావై ప్రబంధ సేవాకాలం, ఆరగింపు తీర్థ ప్రసాద గోష్ఠి ఉంటుంది. ఇక చివరగా పదహైదవ తారీఖు అంటే జనవరి పదహైదున బుధవారం రోజు శ్రీ గోదాదేవి ఆండాళ్ అభిషేకం. అంతేకాదండి, పద్నాలుగో తారీఖు ఒకటి రెండు వేల ఇరవై ఐదున ముచ్చటగా శ్రీ గోదా రంగనాయక స్వామి కళ్యాణోత్సవం ఉంది. ప్రతి ఒక్కరూ కూడా చక్కగా వెళ్ళి చూసే అవకాశం ఉంటుంది. ఇక్కడ మనకి ఎదురుగా గోదాదేవి పటం కనిపిస్తుంది, తనివి తీరా చూడండి. ఇక సామాన్యంగా ఈ ధనుర్మాస మహోత్సవాలు ఎక్కువగా విష్ణు భక్తులు చేస్తూ ఉంటారు. తిరుప్పావై అనే ప్రవచనాలను కూడా చదువుకుంటూ ఉంటారు. గుడి చాలా బాగుందండి. ఎదులాబాద్ ఘటకేసర్ మండలంలో ఉంది. ఇది హైదరాబాద్ వాసులకు, ముఖ్యంగా తార్నాక ఉప్పల్ దగ్గరగా నివాసం ఉండేవారికి చాలా చాలా దగ్గర. జస్ట్ ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. చక్కగా ఇప్పుడు కాకపోయినా ధనుర్మాస వేళ వెళ్ళి మీరందరూ కూడా దర్శించుకొని రండి.
అదండి ఈ గుడి యొక్క విశేషాలు. ఇంకా చాలా ఉన్నాయి, చెప్తాను నిదానంగా. ఇప్పుడొక్కసారి మీరు గుడినంతా కూడా చూసేయండి మరి. సో మెట్లెక్కి లోపలికి వచ్చాను. ఇక గుడి లోపల పరిసర ప్రాంతాలను కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. అదిగో అక్కడ మా ఫ్రెండ్స్ కూడా కనిపిస్తున్నారు. కొందరు గుళ్ళోకి వెళ్ళటానికి ప్రయత్నంలో ఉన్నారు. సో నేను మీకు ఈ పరిసరాలన్నీ చూపించాలి కాబట్టి ఇక్కడే ఉన్నాను. చూడండి ఎంత అందంగా ఉందో గోదాదేవి అమ్మవారు ఎప్పుడూ కూడా ముచ్చటగా అందంగానే ఉంటారు మరి. పక్కనే చక్కగా మామిడి చెట్టు ఉందండి, గ్రీన్ కలర్లో చక్కగా ఉంది. ఇదిగో ఎత్తైన ధ్వజస్తంభం. ఓకేనా? ఒక పది మెట్లు ఎక్కితే మనం ఇంకా గుడి లోపలికి వెళ్ళవచ్చు. అయితే గుడి లోపలికి వెళ్ళాక స్వామివారిని మాత్రం నేను ఫోటో తీయలేదండి. మీరు వెళ్ళి మీ కనులారా వీక్షించండి. అయితే ఇక్కడ నేను మీకోటి చెప్పాలి. ఈ గుడి విశేషం ఏంటంటే అక్కడ అర్చకుల వారు చెప్పిన ప్రకారం ఒక బాలిక ఒక గాజుల అతని దగ్గరికి వెళ్ళి నాకు గాజులు వెయ్యి అని అడిగిందట. అతను గాజులు వేశాక డబ్బులు అడిగాడు. మా నాన్న పూజారి, నీకు తెలియదా, వెళ్ళి మా నాన్న నడుగు ఇస్తాడు అన్నదట. సరేలే, చిన్న పాప చెప్తుంది నిజమే కదా, మళ్ళా పూజారి గారి దగ్గర తీసుకోవచ్చని ఆ గాజులతను మరుసటి రోజు వెళ్ళాడు. వెళ్ళి అక్కడ పూజారిని ఈ విషయమంతా చెప్పాడు. అప్పుడు ఆ పూజారి, నాకు కూతురే లేదు కదయ్యా అని అన్నాడు. అప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. తీరా చూస్తే గర్భగుడిలో అమ్మవారి చేతిలో గాజులు కనిపించాయి. ఈ అద్భుతాన్ని అక్కడ వాళ్ళు చెప్పారండి. అందుకే ఆ విషయాన్ని కూడా మీకు నేను తెలియజేస్తున్నాను. అక్కడికి వెళ్ళిన ఆడవాళ్ళందరికీ కూడా ఒక బుట్టలో గాజులు పెట్టి అయ్యవారు ఇస్తారు. యాక్చువల్గా మనం ఆ గాజులు తీసుకున్న తర్వాత తిరిగి వెళ్ళినప్పుడు మనం కూడా గాజులను సమర్పించాలి. నేను ఇంతకు ముందే ఈ దేవాలయానికి వెళ్ళి ఉన్నాను కాబట్టి అప్పుడు తీసుకున్న గాజులను నిన్న వెళ్ళినప్పుడు గాజుల మా చాలా కూడా పెట్టి అమ్మవారికి సమర్పించాను. తిరిగి ఆయన నాకే ఇచ్చారు. అవన్నీ కూడా అందరికీ పంచడం జరిగింది. ఇక మా గ్రూప్ ఫోటో చూడరా, చూసేయండి. చక్కగా పన్నెండు మందిమి హాయిగా ఆనందంగా కలిసి ప్రయాణం చేశాము. గుడి ముందు మెట్లపైన కూర్చొని గుడి అందాలన్నీ వచ్చేలాగా అందరినీ అడిగి మరీ ఫోటో తీసుకున్నాము. ధ్వజస్తంభం చాలా చాలా బాగుందండి, మీరు కూడా చూసేయండి. అదండి ఈ యొక్క గోదాదేవి సమేత రంగమన్నార్ దేవాలయం. దీన్నే చూసిన తరువాత మళ్ళా బస్సెక్కి ఇంకో ప్రదేశానికి వెళ్ళాం. చూశారుగా, శ్రీ వేణుగోపాలస్వామి దేవస్థానం. ఇప్పుడు మీరు శ్రీ వేణుగోపాలస్వామి దేవస్థానం పరిసర ప్రాంతాలన్నీ గమనించండి. ఈ ఊరి పేరు మహదేవపూర్. ఇక్కడికి వెళ్ళేటప్పటికి దాదాపు పదకొండున్నర పన్నెండు అయ్యిందండి. ఇక్కడ కూడా అందమైన బహు ఎత్తైన ధ్వజస్తంభం ఉంది. సో మీ అందరూ కూడా చూసేయండి మరి. ఇక అక్కడ గుడికి ఎదురుగా ఈ విధంగా మన గరుడ స్వామి ఉన్నాడు. ఇక నెమ్మదిగా గుడి లోపలికి వెళ్ళే ప్రయత్నాన్ని నేను కూడా చేస్తాను. ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా చాలా బాగున్నాయండి. మంచి నీడ ఉంది. మేము కార్తీక వనభోజనానికి కదా వెళ్ళాం. వెళ్ళేటప్పుడే కావలసినంత భోజనాలన్నీ తీసుకెళ్ళాం. ఇక ఆడవాళ్ళన్నాక కార్తీక మాసంలో ఉసిరిక చెట్టు నీడలో ఇక కార్తీక దీపాలు పెట్టకుండా ఉంటారా? మేమంతా కూడా చక్కగా కార్తీక దీపాలు పెట్టి ఈ యొక్క ఉసిరిక చెట్టుకు నమస్కరించుకొని అందరూ చల్లగా ఉండాలని కోరుకున్నాం. ఏది కోరుకున్నా అందరి కోసం కోరుకుంటాంలేండి. కేవలం మా కోసమే, మేమే బాగుండాలనే ఆశ ఎప్పుడూ లేదు.
నలుగురు బాగుంటేనే మనం కూడా బాగుంటాం. నలుగురు సంతోషమే మన సంతోషం, అంతే కదా. మన పక్కన వాళ్ళు ఆనందంగా ఉంటే ఆ ఆనందంలో మనం కూడా పాలు పంచుకోవచ్చు. సో చూసేయండి, అందరూ చాలా చాలా భక్తిభావంతో ఆ యొక్క ఉసిరిక చెట్టు కింద దీపాలు వెలిగించి చక్కగా మొక్కుకుంటున్నారు. ఇదొక అద్భుతమైన కార్యక్రమం. నిజంగా కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ వెళ్ళి ఈ వనభోజనాలు చేయటాల్లో గల ఆంతర్యం అదేనండి. నలుగురితో కలిసి వెళితే ఎంతో ఆనందంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ ఉసిరిక చెట్టు కింద మాత్రమే అని ఎందుకన్నారంటే ఆ గాలి మంచిదే, ఆ ఫలము కూడా బోలెడన్ని ఔషధ గుణాలు ఉన్న ఫలం కదా. అదండి సంగతి. ఇక మేము చక్కగా గుడి పరిసర ప్రాంతాలలో ఒకటి సంతాన వేణుగోపాల స్వామిని దర్శించుకోవటం, ఆ పక్కనే మళ్ళా శివాలయం కూడా ఉంది. ఆ తరువాత అమ్మవారి ఆలయం కూడా ఉంది. శ్రీ వేణుగోపాలస్వామి దేవస్థానం, మహదేవ్పూర్, బీబీనగర్, యాదాద్రి జిల్లా. ఇక స్థల పురాణం గురించి ఒక్కసారి మీరు కూడా చూసేయండి మరి. అందుకే నెమ్మదిగా మీరందరూ చదువుకుంటారనే ఈ వీడియో చేశాను. ఇక్కడ విశేషం ఏంటంటే విష్ణు స్వరూపంలో నాలుగు చేతులతో ఆరు అడుగుల వేణుగోపాలస్వామి ఎక్కడా లేడు. స్వామి వారిని సంతాన వేణుగోపాల స్వామిగా కూడా పిలుస్తారు. ఇక చెప్పేదేముందండి, సంతాన వేణుగోపాల స్వామి అంటే అందరూ బోలెడన్ని మొక్కులు మొక్కుకుంటారు. అవి తీరాక మళ్ళా వెళ్ళి స్వామికి చక్కగా నమస్కరించుకుంటారు. సో ఇది రెండవ గుడిలో, అంటే రెండవ గుడిలో మూడు గుళ్ళున్నాయి. ఇది మొట్టమొదటిది సంతాన వేణుగోపాల స్వామి. ఇక తరువాత మనం ఈ కార్తీక మాసంలో అసలైన స్వామి ఎవరు? ఇంకెవరండి, ఆ మహాదేవుడే బోలా శంకరుడు శివయ్య. ఆయనను కూడా చూపించే ప్రయత్నం చేస్తాను.
ఇదిగోండి వచ్చేశాడు మన శివయ్య, బోలా శంకరుడు. కాబట్టి ఈ కార్తీక మాసంలో శివయ్య దర్శనం కూడా అయ్యింది. నా అదృష్టం ఏమిటంటే ఈ మధ్యకాలంలో అంటే ఈ కార్తీక మాసంలో నేనేమును సోమనాథ్ మరియు నాగేశ్వర్లోని శివయ్యను దర్శించి రావడం జరిగింది. అది చాలా చాలా ఆనందం కలిగిస్తుంది. ఈ శివయ్య ప్రత్యేకత కూడా ఒకసారి గమనించి చూడండి. అక్కడ పూజారి మాకు ఆ విశేషాలన్నీ కూడా చెప్పాడు. ఎక్కడా ఇలా ఉండదట, ఈ విధంగా ఉండటం అనేది చాలా చాలా ప్రత్యేకమని ఆయన తెలియజేశారు. ఇక అయ్యవారి తర్వాత దర్శించుకోవాల్సిందెవరు? అమ్మవారే. అదుగ్గో మన అమ్మవారు కూడా ఎదురుగా కనిపిస్తున్నారు. అమ్మవారు కూడా చాలా బాగా ఉన్నారు. ఎంతో చక్కగా ఉంది ఆలయం కూడా, పై భాగం కూడా చూడండి. మొత్తానికైతే ఈరోజు ఈ గుళ్ళో అంటే ఈ మహదేవ్పూర్లో మూడు గుళ్ళు దర్శనం జరిగింది. ఒకటి సంతాన వేణుగోపాలస్వామి, రెండు ఈ యొక్క శివాలయం, మూడు అమ్మవారి గుడి. ఇవన్నీ కూడా అమ్మవారి గుడి పరిసర ప్రాంతాలు, గుడి ప్రాంగణం.
ఆత్మయోగి స్వయం జాతో వైఖానః సామగాయనః దేవకీనందన సృష్టాధీశ పాపనాశనః శంఖ శంఖ చక్రీ శార్ఙ్గ గదాధరః రథాంగపాణిరక్షోభ్య సర్వప్రకీర్తనః శంఖ
విన్నారుగా, ఇలా చక్కగా సహస్రనామాలు చదువుకున్నాం. అందరం కూడా గ్రూప్ ఫోటోలు తీసుకున్నాం. అలా ఫోటోలు తీసుకుంటేనే కదా చక్కటి మెమొరీగా మిగిలిపోతాయి. సో గుళ్ళో ఫోటోల అనంతరం ఇక ఒక కార్యక్రమం ఉంది కదండి, ఏంటో చెప్పండి. ఏ పాటు తప్పినా సాపాటు తప్పదంటారుగా. అయినా వెళ్ళిందే కార్తీక వనభోజనానికి. ఇక చూసుకోండి, అందరికీ ఆకలి దంచేస్తుంది. చక్కటి భోజనాలు రెడీ. హాయిగా అందరం కూర్చుని మేం తీసుకొచ్చుకున్న ఆహారాన్ని, మంచి భోజనం అండి, చాలా చాలా బాగుంది. ఐటమ్స్ కూడా చెప్తాను, ఒకసారి వినేయండి మరి. చక్కగా పచ్చడి, పులిహోర, ఒక డ్రై కర్రీ, ఒక వెట్ కర్రీ, వైట్ రైస్, మంచి టొమాటో పప్పు, సాంబారు, తరువాత ఒక స్వీటు, చక్కటి గడ్డ పెరుగు. స్వీట్ కూడా పూర్ణాలండి బాబు, పూర్ణాలు. ఇక ఇవన్నీ తిన్నాక ఊరుకుంటామా? ఎవ్వరం కూడా ఊరుకోం. మేము మళ్ళా చక్కటి తంబోలా ఆటలు కూడా ఆడుకున్నాం. చిన్న చిన్న క్విజ్ కార్యక్రమాలు కూడా జరుపుకున్నాం. ఎంత బాగా హ్యాపీగా అందరం కూడా ఉన్నాం. అందరికీ కూడా బోలెడంత ఎనర్జీ వచ్చింది. మా ఆర్గనైజర్స్ డాక్టర్ గిరిజ గారు, నవీన్ గారికి తప్పకుండా thanks చెప్పాలి ఈ సందర్భంలో. ఎంత తిరిగినా ఏం చేసినా ఇక ఇల్లే వైకుంఠం, వంటిల్లే కైలాసంలాగా అందరము కూడా తిరుగుముఖం పట్టాం. అందరూ కూడా బాగా ఆనందంగా ఉన్నారు. ఇక మంచి ఆనందాలుతో ఇంటికి వెళ్ళిపోయాం. సో అందరినీ ఒక్కసారి మళ్ళా చూసేయండి. ఇక ఎవరి గమ్యస్థానం వస్తే అక్కడ వాళ్ళు దిగిపోయారు. ముఖ్యంగా నేను తార్నాకాలో ఉంటాను కాబట్టి ఫస్ట్ నేను దిగి వెళ్ళాను. వెళ్తూ వెళ్తూ అందరి ఫ్రెండ్స్ దగ్గర వీడ్కోలు తీసుకున్నాను.
ఈరోజు మనం ఎదులాబాదులో ఉన్న శ్రీ గోదా సమేత మన్నార్ రంగనాయక స్వామి దర్శనం చేసుకున్నాము. అలాగే ఇక మహదేవ్పూర్లో ఉన్న సంతాన వేణుగోపాల స్వామి ఆలయం దర్శించాము. మరియు మహాదేవుడి దర్శనం కూడా పూర్తయింది. మరి అమ్మవారిని కూడా దర్శించుకున్నాము. ఇక ఈ వేడుకంతా కూడా చివరకు మా కార్తీక వనభోజనాలు వాటితో పూర్తయిందండి. ఇదండి సంగతి. సరే, నేను చూపించినవన్నీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఇతరులతో షేర్ కూడా చేయండి. మరి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఈ విశేషాలన్నీ కూడా మీరు ఇంకా ఎన్నో ఎన్నో వినేయొచ్చు, చూసేయచ్చు. Okay friends, all of you take care. ఉంటానికా, bye bye.